నమస్తే K twenty four news. Karthika పౌర్ణమి సందర్భంగా నల్లగొండ జిల్లా కొండమల్లేపల్లి పట్టణ కేంద్రంలో శ్రీ సీతారామ చంద్రమౌళీశ్వర స్వామి దేవాలయంలో అంగరంగ వైభవంగా పరమశివునికి అభిషేకం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఎక్కువ సంఖ్యలో భక్తులు, అయ్యప్ప స్వాములు, శివస్వాములు, ఆంజనేయ స్వాములు పాల్గొనడం విశేషంగా మారింది.
ఇక్కడ ఏం లేదు, చేసిపోయారు. కిందకి ఉంది స్వామి, అట్లా తీసుకోవద్దు. ఆ కింద ఉంది ఇప్పుడు మధ్య. తీయాలి స్వామి.
కార్తీక మాసం వచ్చింది, దీపాల వెలుగులు తెచ్చింది. హరిహర నామం పాడగా మన హృదయం పులకరించింది. నదుల తీరంలో జ్యోతులు రాలిన వేళ, గంగాజలంతో శుద్ధమైన మనసు జ్వల, దేవాలయాల గోపురాలన నిండిన మంగళమాదం, భక్తుల పెదవులపై హరిహర కీర్తన గానం. కార్తీక మాసం వచ్చింది, దీపాల వెలుగులు తెచ్చింది. హరిహర నామం పాడగా మన హృదయం పులకరించింది.
జ్వాల తోరణాల వెలుగులో సంతోషం సిరిసుమాల, పూజల సువాసన పల్లవించింది ప్రతి తలపులలో. అమ్మాయిలు అబ్బాయిలు
ఓం నమో కార్తీక దామోదరాయ నమః. ఓం భక్త మహాశైలారా, ఈ కార్తీక మాసము శివ కేశవులకు ఇష్టమైనటువంటి యొక్క ప్రీతికరమైనటువంటి యొక్క కార్తీక మాసము. కార్తీక దామోదర కార్తీక పౌర్ణమి సందర్భంగా ఈరోజు చాలా భక్తులు విచ్చేసి స్వామివారికి సామూహికంగా రుద్రాభిషేకము చేసి తీర్థప్రసాదాలు స్వీకరించి ఆ యొక్క భగవంతుని శివ కేశవ స్వామివారి యొక్క అనుగ్రహమునకు పాత్రులయ్యారు. గత ఇరవై రెండు సంవత్సరం నుండి ప్రతిష్ఠ చేసినప్పటి నుండి దామోదర ప్రీత్యర్థం శివకేశవులకు భేదము లేదు అనే విధానంగా హరిహర దేవాలయం, హరిహర పుత్ర దేవాలయం, అయ్యప్ప స్వామి దేవాలయం. హరి అనగా రాముల వారు, హర అనగా శివుడు, వీళ్ళ భేదము లేదనే ఉద్దేశంతో ఇక్కడ మన భక్తులు, గ్రామ భక్తులందరూ కూడా కలిసి ఇక్కడ దేవాలయం నిర్మించుకోవడం జరిగింది. ఇరవై రెండు సంవత్సరాల నుండి ఇక్కడ ప్రతిష్టా కార్యక్రమం హరిహరపుత్రుడు అయ్యప్ప స్వామి మండల దీక్షా పూజా కార్యక్రమంలో చాలా విశేషంగా జరుగుతున్నవి. ఇదే విధానంగా ప్రతి రోజు కూడా విచ్చేసి భక్తులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఆ దైవ కృపకు పాత్రులు కాగలరని మనసారా ప్రార్థిస్తున్నాము. హరిహరపుత్ర అయ్యప్ప స్వామికి జై.
మాట్లాడమంటున్నా. శ్రీ సీతారామాంజనేయ మరియు చంద్రమౌళీశ్వర అయ్యప్ప దేవాలయ సముదాయం కొండమల్లేపల్లి. ఈ కార్తీక మాస సందర్భంగా చాలా గొప్పగా ఆ, దేవస్థానంకి వెళ్ళి కూడా కమిటీ ఆధ్వర్యంలో బ్రహ్మాండంగా జరుగుతుంది. ఈ రోజు కూడా భక్తులు కూడా చాలా మంది ఉదయం ఐదు గంటలకెళ్ళే ఫుల్ రావడం జరిగింది. వారికి కూడా తీర్థ ప్రసాదములు కూడా పంచడం జరుగుతుంది. ఈ యొక్క కార్తీక మాసం సందర్భంగా ఇంకా పదిహేను రోజులు కూడా ఉన్నది కాబట్టి అధిక సంఖ్యలో భక్తులు రావాల్సిందిగా కోరుచు విన్నవించుకుంటున్నాను.
హర హర మహాదేవ.